హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. సో కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. మన యొక్క ఛానల్లో సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది తీసుకున్న వాళ్ళకి ఏమేం డౌట్స్ ఉంటాయి, సో ఒక ప్రాజెక్టు ఏ విధంగా మీరు ఆర్డర్ ఇవ్వాలి, ఏ విధంగా మీరు దాన్ని లైఫ్ టైము మీరు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి సర్వీస్ అనేది తీసుకోవాలనే దాని గురించి, సో ఒక కస్టమర్ వే నుంచి ఒక సాఫ్ట్వేర్ తరపు నుంచి ఏమేమి కావాలనో అన్నిటికి సంబంధించినటువంటి వీడియోస్ మన యొక్క ఛానల్లో ఉంటాయి, చూడొచ్చు. సో ఇది పక్కన పెడితే ఈ యొక్క వీడియోలో మనం ఏం తెలుసుకోబోతామంటే, ముఖ్యంగా చాలామందికి సాఫ్ట్వేర్లో వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే, సో గత 1 ఇయర్ నుంచి కాకుండా ఒక 6 మంత్స్ నుంచి రెన్యువల్స్లోకి మనము ఒక 1.5 ఇయర్ అయింది కాబట్టి మనము సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేసి, సో ఈ 1.5 ఇయర్ కాకుండా ఒక 6 మంత్స్ నుంచి రెన్యువల్స్ స్టార్ట్ అయినాయి. 1 ఇయర్ ఒక సంవత్సరం ఫినిష్ చేసుకున్న వాళ్ళకందరికీ కూడా రెన్యువల్స్ స్టార్ట్ అయినాయి. అట్ the same time చాలామంది ప్లాన్స్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు. లేదంటే ఇంతకుముందు వేరే ప్లాన్లో ఉంటారు, తర్వాత ఇంకో ప్లాన్కి వస్తూ ఉంటారు. సో ఏదైనా కూడా సరే, MLM plan అనేసి కాదు, ఎనీ సాఫ్ట్వేర్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు లోన్ సాఫ్ట్వేర్ ఉంటుంది, లేదంటే మీకు ఇంకేదైనా పర్సనల్ బిజినెస్లు ఏదైనా ఉంటాయి, మీకు సంబంధించినటువంటి బిజినెస్లు, వాటికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్స్ కూడా సరే. చాలామంది మన దగ్గర డిఫరెంట్ టైప్స్లో సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది తీసుకొని ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క వీడియో అనేది వర్తిస్తుంది. సో వీళ్ళకందరికీ వచ్చేటువంటి డౌట్ ఏంటంటే, 1 ఇయర్ తర్వాత కానీ లేదంటే ఒక ప్లాన్ అనేది ఆల్రెడీ మార్కెట్లోకి తీసుకొచ్చేసిన తర్వాత మీరు కొత్తగా ఏదైనా అప్డేట్ ఇచ్చినప్పుడు చాలామందికి ప్లాన్ అనేది చేంజ్ చేసిన తర్వాత అది తొందరగా గూగుల్లో షో చేయదు. బట్ అడ్మిన్ సైడ్ నుంచి అయితే మా వైపు నుంచి మేము వర్క్ అనేది ఫినిష్ అయిపోయింది, మీరు టెస్టింగ్ అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తాం కదా. కానీ యూజర్ సైడ్ నుంచి మినిమం 24 అవర్స్ వరకు అది మీకు లైవ్ అనేది అవ్వదు. అడ్మిన్ ప్యానల్ నుంచి అయితే చూసుకోవచ్చు మీరు, కస్టమర్ సైడ్ నుంచి చూసుకోవడం కుదరదు అనమాట. వాళ్ళు వెబ్సైట్ నుంచి లాగిన్ అవ్వడం ఇవన్నీ ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఏ సందర్భంలో మీరు ఆ యొక్క సాఫ్ట్వేర్లో చేంజెస్ తీసుకొని వచ్చేటప్పుడు పూర్తిగా మీ సాఫ్ట్వేర్ అనేది కొలాప్స్ అయిపోతుంది, సో ఏ మిస్టేక్ చేసినప్పుడు అని చెప్పేసి ఈ యొక్క వీడియోలో మీకు పూర్తిగా చూసినట్లయితే ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో రీసెంట్గా జరిగినటువంటి రీసెంట్గా నన్ను కస్టమర్ రెగ్యులర్గా అడుగుతున్నటువంటి డౌట్స్ ఇవి, ఓకేనా? ఫస్ట్ డౌట్ ఏంటంటే, సార్ మేము 1 ఇయర్ అయింది, 1 ఇయర్ అయిన తర్వాత సాఫ్ట్వేర్లో మేము కొత్త చేంజెస్ అనేది తీసుకొని వస్తున్నాం, కొత్త ప్లాన్ని తీసుకొని వస్తున్నాం, పాత ప్లాన్ని రిమూవ్ చేసేస్తున్నాం, కొత్త ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నాం అని చెప్పి చెప్తారు. సో బాగుంది, ఓకే చేయొచ్చు. కానీ ఓల్డ్ సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటివి అంటే ఓల్డ్ ప్లాన్కి సంబంధించినటువంటి ఐడీస్ కొత్త ప్లాన్కి మెర్జ్ కావాలంటే, ఇదే కొత్త ప్లాన్లో అవి కంటిన్యూ కావాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అదేంటంటే ఇంతకుముందు ఏదైతే ప్లాన్ అనేది మీరు రన్ చేసి ఉంటారో అదే ప్లాన్ అయి ఉండాలి. అర్థం కాలేదా? ఇప్పుడు వెస్టేజ్, ఐఎంసి, ఆర్సిఎం ఈ టైప్ ఆఫ్ కంపెనీస్ మీరు ఆల్రెడీ చూసుంటారు ఎంఎల్ఎంలో, నెట్వర్క్ మార్కెటింగ్లో, డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో. సో అవి ఇప్పుడు ఒక ప్లాన్ అన్నది యూని లెవెల్ ప్లాన్ అనుకుందాం, అన్లిమిటెడ్ డెప్త్ నుంచి సో వాళ్ళకి మంచి ఇన్కమ్ అనేది ఒక 1 ఇయర్గా ఇస్తూ ఉన్నది. దాన్నే మీరు ఏం చేశారు అంటే బైనరీ ప్లాన్గా కన్వర్ట్ చేసేయాలి, కానీ అదే అప్ లైన్స్ అదే డౌన్ లైన్స్ ఉండాలి అని చెప్పేసి అన్నారనుకో, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ పాసిబుల్ కాదండి. ఎందుకంటే మీరు ఇంతకుముందు తీసుకొచ్చిందేమో యూని లెవెల్ ప్లాన్ ఫస్ట్లో, తర్వాత తీసుకొచ్చేదేమో బైనరీ ప్లాన్. కాబట్టి ఆ యొక్క బైనరీ ట్రీ అనేది ఆ యొక్క ట్రీ అనేది రాదు. ఒకవేళ చేసినా ఖచ్చితంగా మీరు మాన్యువల్గా సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ మీరు కానీ మాన్యువల్గా ఒకరి కింద ఒకరిని వేయాల్సిందే తప్ప ఆటోమేటిక్గా పాత ఐడీలు అన్నీ కూడా సరే బైనరీ కన్వర్ట్ అనేది కావు. ఇది ఉన్న వాస్తవం. సో మీరు ఇంతకుముందు యూని లెవెల్లో ఉండింది కదా, ఇప్పుడు బైనరీలో కన్వర్ట్ అయిపోవాలా అని చెప్పేసి సాఫ్ట్వేర్ వాళ్ళకి చెప్పినారనుకో, సో తెలిసిన వాళ్ళు అయితే బాగా ధైర్యంగా మీకు చెప్పే వాళ్ళు అయితే మాలాగా ధైర్యంగా చెప్తారు. లేదంటే కొంతమంది ఏం చేస్తారంటే పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి డబ్బు తీసుకొని ఏం చేస్తారంటే స్విచ్ ఆఫ్ చేసుకునేస్తారు ఫోన్. అప్పుడు మీరు మోసపోతారు. సో ఎందుకంటే అది పాసిబుల్ కాదు కదా. సో కాబట్టి ఇది కొద్దిగా తెలుసుకోవాలి. తర్వాత మరి బైనరీ నుంచి యూని లెవెల్ పాసిబుల్ అవుతుందా సార్ అంటే పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే యూని లెవెల్ నుంచి బైనరీకి పాసిబుల్ కాదు, కానీ బైనరీ నుంచి యూని లెవెల్కి పాసిబుల్ అవుతుంది. హౌ అంటే బైనరీలో ఒకరి కింద ఒకరు ఆల్రెడీ అప్ లైన్కి డౌన్ లైన్ లింక్ అనేది ఉంటుంది, ఓకేనా? కాబట్టి ఖచ్చితంగా పాసిబుల్ అనేది అవుతుంది. సో ఇది కొద్దిగా గుర్తుపెట్టుకోవాలి మీరు. సో బైనరీ నుంచి యూని లెవెల్ ప్లాన్స్ అనేది పాసిబుల్ అవుతుంది. అదే యూని లెవెల్ ప్లాన్ ఒక 10,000 మంది టీం అనేది ఆల్రెడీ ఉండదు రన్నింగ్లో. ఆ 10,000 మందిని బైనరీలోకి పూర్తిగా తీసుకొని వచ్చేలా సాఫ్ట్వేర్ మొత్తం ట్రీ అనేది ఈ యొక్క యూని లెవెల్ ట్రీ అనేది బైనరీ ట్రీగా కన్వర్ట్ అయిపోవాలంటే పాసిబుల్ కాదు అది. సో ఇది కొద్దిగా గుర్తుపెట్టుకోండి, తెలుసుకొని మూవ్ ఆన్ అనేది అవ్వండి. సో తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా ఒక ప్లాను అప్డేట్ అనేది చేసిన తర్వాత మామూలుగా మీ యొక్క సాఫ్ట్వేర్లో లోడ్ అనేది తక్కువ ఉన్నిందనుకో తొందరగా షో చేస్తుంది. కొంతమంది సాఫ్ట్వేర్స్లో ఏమవుతుందంటే స్టార్టింగ్లో మీరు సాఫ్ట్వేర్ తీసుకున్నప్పుడేమో ఏదైనా చిన్న చిన్న అప్డేట్స్ ఉంటే ఏదైనా అప్డేట్ చేసినప్పుడు తొందరగా షో చేస్తుంది. ఇప్పుడు అప్లోడ్ చేస్తే 1 అవర్ 2 అవర్స్లో మీకు లైవ్, లేదంటే ఒక 10 మినిట్స్లో కూడా షో చేస్తుంది. ఎక్కడ గూగుల్ సైడ్, కస్టమర్ సైడు లైవ్లో షో చేస్తుంది వాళ్ళు వెబ్సైట్లో. కానీ లోడ్ మీద ఉన్నప్పుడు అంటే ఏంది, సుమారుగా ఒక 500 ఐడీలు 1000 ఐడీలు ఆల్రెడీ ఉన్నాయి మీకు. కొత్త ప్లాన్ని మీరు ఎగ్జిక్యూట్ చేశారు. చేసిన తర్వాత అడ్మిన్ ప్యానల్ నుంచి పాజిబుల్ అయినంత మాత్రాన యూజర్ సైడ్ నుంచి గూగుల్లో మీకు షో చేయాలంటే సడన్ టైం పడుతుంది. టైం బట్టి అది ఆ లోడ్ అనేది లోడ్ అయ్యి అది ఆ యొక్క కెపాసిటీ అనేది లైవ్ చేయడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. ఎందుకంటే పాత ప్లాన్ నుంచి కొత్త ప్లాన్లోకి రావాలి కాబట్టి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను మీకు. ఎవరైనా ఒక ఏ అనే పర్సన్ ఏం చేశాడంటే ఒక ప్లాన్ పాతగా ఒక 1 ఇయర్ ఒక ప్లాన్ నడిపాడు. నడిపిన తర్వాత రెండవ సంవత్సరం ఇంకో ప్లాన్లకి పాసిబుల్ అయ్యింది, సాఫ్ట్వేర్ కూడా ప్రోగ్రామ్ అనేది డెవలప్ అయ్యింది, అప్లోడ్ కూడా చేశారు. చేసిన తర్వాత పాత ప్లాన్లో సుమారు ఒక 500 1000 మంది ఎంతో కొద్దిగా మ్యాక్సిమం ఒక 10,000 మంది ఉన్నారు అనుకోండి. సో వాళ్ళు అప్లోడ్ అనేది చేసినారు. ఓకే ఇంకా చెక్ చేసుకోండి సార్ అని చెప్పినారు. మీరు పోయేసి గూగుల్లో కస్టమర్లు లాగిన్ అవుతుంటే లాగిన్ అవ్వదు, ఏదో ఒకటి సంథింగ్ షో చేస్తుంటుంది, సర్వర్ బిజీ అనేసో, లేదంటే సార్ మీరు ఏదైతే సర్వర్ వాడుతున్నారో దాని పేరు షో చేయడమో ఇంకేదైనా షో చేయడమో చేస్తూ ఉంటుంది. కానీ లాగిన్ అవుతుండదు. మళ్ళీ అడ్మిన్ సైడ్ అయితే లాగిన్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే ఆ లోడ్ తీసుకొని ఆ సర్వర్ అనేది మీకు గూగుల్ సైడ్ నుంచి షో చేయడానికి సడన్ టైం తీసుకుంటుంది. ఎందుకంటే స్టార్టింగ్లో అయితే లోడ్ లేదు, అంత స్టోరేజ్ అనేది లేదు. రెండోసారి స్టోరేజ్ ఉండాలి కదా, ఆ స్టోరేజ్ మొత్తటానికి కదా కొత్త ప్లాన్ని నువ్వు కోడింగ్ చేసి మెర్జ్ చేసి లైవ్లోకి తీసుకొని వస్తున్నావు. ఇది కొద్దిగా ఆలోచించాలి. కాబట్టి అక్కడ 24 అవర్స్ కానీ కొన్ని కొన్ని పెద్ద సాఫ్ట్వేర్లు అయితే మినిమము, పెద్ద సాఫ్ట్వేర్లు చెప్తున్నది నేను, పెద్ద సాఫ్ట్వేర్లు అంటే ఒక 1 lakh 2 lakh 3 lakh teams ఉండేటివి మినిమము ఒక 2 డేస్ కూడా టైం పట్టచ్చు. ఎందుకంటే ఒకవేళ అది లోడ్ అవుతూ ఉండి ఏదైనా అయినప్పుడు మళ్ళీ ఎర్రర్ వచ్చినప్పుడు మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ దాని టైం తీసుకొని చేయడము కొద్దిగా టైం అయితే పడుతుంది ఖచ్చితంగా. యూజర్ సైడ్ నుంచి, యూజర్ అడ్మిన్ వేరు యూజర్ వేరు అని మీకు తెలుసు. యూజర్ సైడ్ అంటే డిస్ట్రిబ్యూటర్లకు షో చేయడానికి సడన్ టైం పడుతుంది. కొన్ని అయితే అసలు షో చేయవు.
ఈ షో చేయకుండా పూర్తిగా పోవడానికి, సో ఎప్పటికీ షో చేయకుండా పోవడానికి మెయిన్ కారణం ఏంటంటే సర్వర్ అనేది సపోర్ట్ చెయ్యదు. మీరు చిన్న సర్వర్ అనేది వాడి ఉంటారు, అది ఏమవుతుందంటే తొందరగా షో చేయించదు. ఇప్పుడు దా కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది దానికి. అప్పుడు ఏమవుతుంది, మీరు ఆ సాఫ్ట్వేర్ వాళ్ళు ఏం చేస్తారు, ఇదే సర్వర్ ఇద్దామని చెప్పేసి అప్లోడ్ చేసినారనుకో, అది మీకు డిస్ట్రిబ్యూటర్లకి షో చేయదు. చేయనప్పుడు ఏమవుతుంది, అక్కడ వాళ్ళు దాన్ని లాగిన్ అవుతూ ఉంటారు, రాదు చాలా రోజులైనా ఇంకా అంత పోయినట్టే. ఇంకా మీరు సాఫ్ట్వేర్ వాళ్ళకి ఫోన్ చేసినారంటే ఇంత బడ్జెట్ అవుతుంది సార్ అని చెప్పేసి చెప్పినారంటే ఇంకా మీరు నెగిటివ్ అయిపోతారు. అవును కదా? అక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు ఇంతకుముందు వాడినటువంటి సర్వరు సపోర్ట్ చేయలేదు దానికి అని అర్థం. ఓకేనా? ఇప్పుడు సాఫ్ట్వేర్లో అమౌంట్ ఎప్పుడు ఎక్కువ అయిపోతుంది సడన్గా. ఇంతకుముందు పే చేసినాం కదా సార్, మళ్ళీ ఎందుకు సార్ అమౌంట్ అవుతుంది అని చెప్పేసి అడిగితే ఖచ్చితంగా అవుతుంది ఒక్కొక్కసారి. ఎలాంటి సందర్భాలలో అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకు వచ్చేసి ఒక సర్వర్ మెయింటైన్ చేయమని చెప్పేసి మీరు చెప్పినారు, ఒక కస్టమర్గా మీరు చెప్పుండారు, వాళ్ళు ఏదో ఒక సర్వర్ అనేది మీకు మెయింటైన్ చేస్తున్నారు. సో ఏమైందంటే ఇక్కడ మెయింటైన్ చేస్తుంటే స్టార్టింగ్లో ఒక ప్లాన్ ఇచ్చారు. ఎప్పుడు ఒక 3 days back, one day back మీరు ఒక ప్లాన్ ఇచ్చారు. అది ఏ సర్వర్తో అయితే పాసిబుల్ అవుతుందో అదే సర్వర్ని మీరు వాడుతున్నారు. ఓకే, 2 days తర్వాత మీరు ఏం చేశారంటే కొత్త ప్లాన్ని తీసుకొని వచ్చారు, గేట్వే సిస్టమ్ ఏదో పెద్దదిగా తీసుకొని వచ్చారు, అప్డేట్, కొత్త అప్డేట్ తీసుకొని వచ్చి సాఫ్ట్వేర్ వాళ్ళని అడిగారు. ఏమని, సార్ మీరు మేము కొత్తగా అప్డేట్ ఇస్తున్నాము, దీన్ని వర్క్ చేయండి అంటే ఆ వర్క్ వరకే ఏదో సడన్ అమౌంట్ అయింది అనుకో, అది డిస్ప్లే చేస్తుందా చేయదా అని చెప్పేసి ఒక్కొక్కసారి సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా తెలియకపోవచ్చాము, మేబీ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి. సో అది సపోర్ట్ చేస్తుందో చేయదని తెలియదు కదా. వర్క్ అప్లోడ్ చేసినప్పుడు వీళ్ళకి తెలిసేది. కొంతమందికి ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు కదా, వాళ్ళు చూస్తానే చెప్పేస్తారు ఇది పాసిబుల్ కాదు సార్ ఈ సర్వర్కి అని చెప్పేసి చెప్పేస్తారు. సో అప్పుడు ఏమైతుంది, మీరు కొత్త అప్డేట్ తీసుకొని వచ్చినప్పుడు ఆల్రెడీ ఓల్డ్ సర్వర్ మీద ఉన్నది కదా, అది కొత్త దానికి దానికి సెట్ కాదు, ఇది కొత్త దానికి ఇది సపోర్ట్ చేయదు. అప్పుడు ఏమైతుంది, మీరు 2 రోజుల క్రితమే కదా సర్వర్ అమౌంట్ పే చేసినారు, 1 ఇయర్కు ఏదో కొద్దిగా పే చేసి ఉంటారు, 1 మంత్కి ఏదో ఒకటి పే చేసి ఉంటారు. ఇప్పుడే కదా సార్ పే చేసినాను 2 రోజుల ముందు, మళ్ళీ ఏంది సార్ అమౌంట్ అంటే ఆ సర్వర్ ఇంక ఎందుకు యూజ్ కాదు. ఆ అమౌంట్ చూస్తే సర్వర్ కంపెనీ వాళ్ళకి వీళ్ళు వేసేసి ఉంటారు కొద్దిగా, వీళ్ళకి ఏదో వచ్చే కమిషన్ 1 రూపాయి 2 రూపాయలు ఎత్తుకుంటారు, అది ప్రాబ్లం లేదు. సో ఇంక సర్వరు పోయి ఉంటుంది, సర్వర్ సపోర్ట్ చేయదు, ఇంకా వేస్ట్ అయిపోతుంది. ఇంకా అమౌంట్ సర్వర్ కంపెనీ వాళ్ళని అయితే ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు అడగలేరు కదా. సర్వర్ ఏమైనా సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళది అయితే కాదు కదా, సర్వర్ కానీ డొమైన్ కానీ ప్రతి ఒక్కరు ఏడో దగ్గర పర్చేస్ చేయాల్సిందే కదా. ఇది కొద్దిగా ఆలోచించి ఈ సందర్భాలలో కస్టమర్ అనేవాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళని బ్యాడ్గా అర్థం చేసుకునే సిచ్యువేషన్ అనేది ఎదురవ్వచ్చు మేబీ. ఓకేనా? తర్వాత ఇంకొకటి ఏంటంటే కొత్త అప్డేట్ అనేది షో చేయకపోవడానికి ఇంకొక కారణం ఏంటంటే, మీరు ఓల్డ్ హిస్టరీని రిమూవ్ చేసి, అంటే మీ యొక్క గూగుల్లో హిస్టరీ మొత్తం రిమూవ్ చేస్తేనే కొత్త హిస్టరీ అనేది కొత్తగా వచ్చేటువంటి అప్డేట్ అనేది షో చేస్తుంది. ఇది మీరు మెయిన్గా ఆలోచించాలి. కొన్ని కొన్ని మొబైల్స్లో, కొన్ని కొన్ని ల్యాప్టాప్లో ఏమవుతుంది అంటే, పాత హిస్టరీ మీరు లాగిన్ అయినటువంటి హిస్టరీ ఉంటుంది కదా, లాగిన్ అవుతూ ఉంటే పాతదే షో చేస్తుంటుంది తప్ప కొత్తగా అప్డేట్ అయింది లైవ్ లేక రాదు. ఎందుకంటే మీ యొక్క సిస్టమ్ అలా ఉంటుంది. మీరు ఏదైతే మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ వాడుతున్నారో అది అలా ఉంటుంది. అది సాఫ్ట్వేర్ వాళ్ళు ప్రాబ్లం అయితే కాదు. సో తెలుసుకున్నారు కదా. సో ఫర్దర్గా మీకు ఇంకా సాఫ్ట్వేర్స్లో ఈ యొక్క డౌట్స్ ప్రకారం ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అట్ the same time మీలో ఎవరికైనా మంచి క్వాలిటీ MLM software కావాలన్నా, లేదంటే మీరు ఏదైనా పర్సనల్గా బిజినెస్లు చేస్తూ ఉండి any business, A type of business అయినా సరే, ప్లే స్టోర్లో ఏ టైప్ ఆఫ్ యాప్స్కైనా కూడా సరే అన్ని రకాలుగా మనం సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది అందిస్తున్నాం. సో మంచి కోడింగ్ డెవలప్మెంట్ అనేది చేస్తున్నాం కాబట్టి సో మీలో ఎవరికైనా సర్వీస్ అనేది అవసరం అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో నేను పూర్తి డీటెయిల్స్ మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, all the best.